Hi friends, welcome back to my channel SS Farms. మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అందరికంటే ముందుగా మీకు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి క్వాలిటీ కలిగినటువంటి పెట్టమారనైతే సేల్ పెట్టడం జరిగింది. దీని యొక్క పూర్తి వివరాలు తెలియాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ ఉంచండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో వివరాల్లోకి తెలిపోదాం. ముందుగా పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి డేగ పెట్టమారండి. ఇది చాలా రేర్ కలరు. దీని యొక్క ఎత్తు వచ్చేసి 18 నుంచి 20 దాకా ఉంటుంది. దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే 2 కేజీలు. అలాగే దీని యొక్క వయసు వచ్చేసి 12 నుంచి 14 నెలల దాకా ఉంటాయండి.
చిన్న పందాలు వేసుకునే వాళ్ళకి ఇదైతే బాగా పనికొస్తుంది. ఎవరైనా జిట్ల కోసం చూస్తున్నట్లయితే పుంజునైతే చూడొచ్చు. ఓకే, దీని యొక్క ధర వివరాలకు వెళ్ళినట్లయితే కేవలం 2000 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్తున్నారండి. కేవలం 2000 రూపాయలు మాత్రమే. ఇంకా దీని యొక్క అడ్రస్ వివరాలకు వెళ్ళినట్లయితే కృష్ణా డిస్టిక్ గన్నవరం దగ్గరలోని బండారుగుడు నుంచి అయితే బ్రదర్ అయితే మనకి వీడియో పంపించారండి. బ్రదర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉన్నట్లయితే బ్రదర్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు అడిగి తెలుసుకొని తీసుకోగలరు. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చినట్లయితే ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉంటే దగ్గరలోని వాళ్ళు, రావగలిగిన వాళ్ళు వచ్చి డైరెక్ట్గా చూసుకొని తీసుకోగలరు. కోడిపిల్ల అయితే కురసల్లోని కోడిపిల్ల అండి. చాలా రేర్ కలరు, తప్పని కూడా చాలా బాగుంటుందని బ్రదర్ అయితే చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్లో ఉంచండి. Thank you for watching.